Praise the Lord. నేటి దిన వాగ్దానము: తన దృష్టికి అనుకూలమైన దానిని మనలో జరిగించు ప్రతి మంచి విషయంలోనూ తన చిత్త ప్రకారం చేయుటకు మిమ్మును సిద్ధపరచును. హెబ్రీయులకు రాసిన పత్రిక పదమూడో అధ్యాయము ఇరవై ఒకటో వచనము. మనం ఎదుగుటకు సొంత కష్టం మీద ఆధారపడనక్కర్లేనందుకు దేవునికి వందనములు. హెబ్రీ రచయిత ఈ విధంగా అన్నారు: సమాధానకర్తయగు దేవుడు యేసుక్రీస్తు ద్వారా తన దృష్టికి అనుకూలమైన దానిని మనలో జరిగించుచు ప్రతి మంచి విషయంలోనూ తన చిత్త ప్రకారం చేయుటకు మిమ్మును సిద్ధపరచును గాక. కావున యేసు తన స్వరక్తం చేత ప్రజలను పరిశుద్ధపరచుటకై గవని వెలుపట శ్రమ పొందెను. క్రీస్తులో ఉన్న మనము ఎప్పుడైతే ఆయనను నమ్ముతామో ఆయన సమయంలోనే యేసు రక్తమును బట్టి మనం పరిశుద్ధులం అవుతాం. కానీ ఆయన జీవితాంతం మన హృదయాలలో నీతి ఫలాన్ని పెంచుతారు. ప్రయాణంలో మనం తరచుగా పొరపాట్లు చేస్తాం. అయినప్పటికీ దేవుని నీతి ఏలుబడి చేసే రాబోయే నగరం కోసం మనం ఎదురుచూస్తాం. ప్రార్థన. ప్రియమైన దేవా, నిన్ను ఆనందపరిచే విధంగా నాలో పనిచేయండి. యేసయ్య నామంలో ప్రార్థిస్తున్న తండ్రి, ఆమెన్.